10 10 మీటర్ ఉంటుంది ఇది కాటన్.
అచ్చా, 10 మీటర్స్ ఉంటుంది. కాటన్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
33 రూపాయల నుంచి స్టార్ట్, 30 ఫైన్ ఉంటుంది క్వాలిటీ ఇది. చూడండి మేడం, లక్ష్మీ ఫాల్ ఉంటుంది మేడం.
చాలా హెవీ ఇంకా. అవును. లక్ష్మి. ఓకే ఓకే
చూడండి, లక్ష్మీలో 3 రకాలు ఉంది. లక్ష్మీలో 10 డజన్ తీసుకోవాలి కంపల్సరీ. ఇది 10 డజన్ కాటన్ మీద ఉంటుంది.
ఓకే, కాటన్ మీద. ఓకే, మొత్తం డిజిటల్. 1 మీటరా?
1 మీటర్, అన్ని 1 మీటరే.
40 రూపీసా?
50 రూపీస్.
మొత్తం సీక్వెన్స్ వచ్చి చికెన్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా 1 మీటర్ ఉంటుంది. ఇట్లా జకాట్ టైప్ వచ్చేస్తుంది. ఓకే అన్న, మంచి తాన్లో దొరికే క్వాలిటీస్ ఉంటుంది.
డార్క్ క్వాలిటీ అవే ఉంటుంది సేమ్. మాకు 220 మేడం ఇస్తున్నా అంతే.
ఎంత అన్న మగ్గం వర్క్ బ్లౌజెస్? 220. ఇదైతే హెవీది వస్తుంది. ఇది హ్యాండ్స్కి 600 రూపీస్ పడుతుంది ఇదైతే.
TISSUE థాన్లో కావాలంటే 38 రూపీస్ ఉంటుంది only madam. Dark violet colour, magenta, yellow, royal blue లో షేడ్స్, పింక్ లో షేడ్స్, కాటన్ ఇస్పన్ మిక్స్ ఉంటుంది.
ఓకే
ఓన్లీ 400 రూపీస్ ఇస్తున్నారు. చాలా రకాలు ఉంటుంది. Pure cotton work the ఉంటుంది చూడు.
okay, లైనింగ్ కూడా ఉంటుంది. ఇది కూడా 20 మీటర్స్ తాన్ అయితే వస్తుంది. ఇందులో స్టార్టింగ్ అన్న.
13 రూపాయలు madam.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ M M TEXTILES ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే M M TEXTILES అనగానే మంచిగా అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేది క్యాష్ బ్యాక్ ఆఫర్ అండ్ అలాగే సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా అండి. సో ఈ రోజు వీడియోలో కూడా మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంటుంది, గిఫ్ట్ కూడా ఉంటుంది. అది మేము నెక్స్ట్ వీడియోలో అనేది డ్రా చేయడం జరుగుతుంది అనమాట. సో మీకు క్యాష్ బ్యాక్ ప్రైస్ వచ్చేసరికి 2500 రూపీస్.
ఎస్,
ఓకే, సో ఇంతకు ముందు ఎవరైతే గెలుచుకున్నారో వాళ్ళని మేము రికార్డ్ చేసి కూడా చూపించాం ఏ కస్టమర్ గెలుచుకున్నారో. సో ఈ రోజు వీడియోలో కూడా మంచి కలెక్షన్స్ అండ్ అలాగే మ్యాచింగ్స్లో A to Z అండి. అంటే మీకు బ్లౌజ్ పీసెస్ పెట్టుబడులకు దగ్గర నుంచి బెనారసి వర్క్ బ్లౌజ్ పీసులు అన్ని వెరైటీస్ ఉంటాయి. శారీ పెట్టికోట్స్లో కేస్మేట్ కానీ పాప్లైన్ క్వాలిటీ మీకు జంబో సైజ్ అన్ని రకాలు దొరుకుతుంది. లైనింగ్స్లో కూడా కాటన్, POLYESTER, సాటిన్, CRAPE అన్ని రకాలు దొరుకుతాయి. లుంగీస్, టవల్స్ అండ్ అలాగే నైటీస్, టాప్స్, రెడీమేడ్స్, దుప్పటాస్ అన్ని రకాలు మీరు ఇక్కడ బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అడ్రస్ కూడా చాలా ఈజీ లొకేషన్ అండి. ఒకసారి అడ్రస్ కూడా చెప్పిస్తారన్న?
మా షాప్ వచ్చేసేయండి హైదరాబాద్ మదీనా మార్కెట్ ఉంటుంది మేడం. ఉర్దూ గల్లీ నుంచి వస్తే Bhagwan Devi Hospital అపోజిట్ ఉంటుంది. ఆ మదీనా సర్కిల్ నుంచి రావాలంటే స్టేట్ చార్మినార్ రోడ్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఫాల్ నుంచి డెడ్ నుంచి రైట్ తీసుకుంటే సరిపోతుంది మేడం.
ఓకే ఓకే, సో కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ లొకేషన్ డ్రాప్ చేస్తా అండి. గూగుల్ మ్యాప్ లొకేషన్ ఇచ్చేస్తాను, దాన్ని పింక్ చేసుకొని మీరు వచ్చేసేయచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు 2 వీలర్ కానీ 4 వీలర్ కూడా పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా ఐటమ్స్ ఒక్కొక్కటి చూసేద్దాం. ఓకే అన్న, ఈరోజు ఫస్ట్ ఏ ఐటమ్ నుంచి చూద్దాం.
ఇవి ఫస్ట్ ఒక స్పెషల్ మేడం ఈ వీడియో అంటే, ఎందుకంటే లైనింగ్ 20 మీటర్లు అమ్ముతున్నా కదా, చాలా మంది 10 10 అడుగుతున్నారు.
అవును.
సో 10 10 మీటర్ తెచ్చినాం మేము. ఇది ఆల్రెడీ packing with packing, cutting మీకు అవసరం లేదు కటింగ్ చేయడానికి.
అచ్చా, okay.
10 10 మీటర్ ఉంటుంది ఇది కాటన్.
అచ్చా, 10 మీటర్స్ ఉంటుంది.
రాయపూర్ ఉంటుంది, 35 రూపాయలు. ప్రతి దాంట్లో కటింగ్ చేసి ఇస్తాం మేము. ఈ స్పెషల్ కస్టమర్తోని స్పెషల్ ప్యాకింగ్ చేపి తెస్తున్నారు ఇది.
ఓకే. ఓకే, ఈ 20 మీటర్స్, ఇది 10 మీటర్స్.
20 మీటర్స్ ఉంటుంది ఇది.
మీకు ఇందులో డార్క్, లైట్ అన్ని కలర్స్ వస్తాయండి. ఓకే.
అవును, ఇవి చార్ట్ ప్రకారం ఆర్డర్ కూడా చేయొచ్చు మేడం మీరు.
అచ్చా, ఓకే. ఎన్ని కలర్స్ ఉన్నాయండి దగ్గర దగ్గర మనకి?
ఉంటుంది మేడం, 100 పైన ఉంటుంది కలర్స్.
3.
చార్ట్ అంటే 200+ ఉంటుంది ఇది.
అచ్చా, ఓకే. ఓకే, ఇందులో మీకు లైనింగ్స్లో అన్ని రకాలు దొరుకుతుంది. శారీ పెట్టికోట్స్లో కూడా దొరుకుతుందా ఇవి?
Lining, petticoat, polyester lining, falls, 4-5 రకాలు అన్ని షేడ్స్ ఉంటుంది.
అన్ని షేడ్స్ ఉంటాయి ఇందులో. ఓకే అన్న.
ఇంకా వేరే వేరే కలర్స్ కూడా ఉంటుంది మేడం.
అచ్చా, ఓకే.
ఇది కాక వేరే వేరే కలర్స్ కూడా ఉంటుంది. ఇంక కాటన్లో ఇంకొకటి మోక్షలు కూడా ఉంటుంది. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది ఇది. క్వాలిటీ ప్యూర్ కాటన్ ఉంటుంది మేడం ఇది.
Pure cotton. Okay, cotton ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
33 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది, 33 నుంచి స్టార్ట్ ఉంది, 33 నుంచి స్టార్ట్ ఉంది ఓన్లీ.
33 నుంచి. ఓకే అన్న.
ఇంకా ఒకటి క్యామ్రిక్ కూడా ఉంది మా దగ్గర మేడం.
క్యామ్రికా?
బోటిక్ వాళ్ళు వాడుతున్నాం కదా, 48 రూపీస్ ఉంటుంది.
అవును.
డైమండ్ పేరు వస్తుంది, Only diamond.
అచ్చా, okay. Okay.
Super fine ఉంటుంది క్వాలిటీ ఇది. చూడండి మేడం.
చాలా హెవీ ఇంకా. అవును, ఓకే, హెవీ క్వాలిటీ ఇంకా ఇది.
అవును, క్యామ్రిక్ 45 రూపీస్ ఉంటుంది మేడం మీటర్ ఇది.
ఓకే అండి. 45.
45 రూపీస్ ఉంటుంది. ఇంకొకటి ఫాల్స్ చూడండి మేడం. ఫాల్స్లో ఎంత కలర్స్ వచ్చినాయి చూడండి.
ఫాల్సా? అవును, కొత్తగా లైట్ కలర్స్ ఇన్ని షేడ్స్ తెచ్చినారన్న.
ఇది
డార్క్ లో ఉండేది అందరి దగ్గర అండి, కానీ లైట్ లో దొరకడం చాలా కష్టం అన్నమాట. ఇందులో కూడా ఇక్కడ చూడొచ్చు మీకు లక్ష్మి.
లక్ష్మీ ఫాల్ ఉంటుంది మేడం.
ఓకే.
చూడండి, లక్ష్మీలో 3 రకాలు ఉంది.
ఓకే.
లక్ష్మీలో 8 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది అన్న మా దగ్గర ఫాల్.
ఫాల్సా?
8 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది లక్ష్మి.
8 రూపీస్ నుంచి.
అవును
ఓకే, ఈ 12 12 పీసెస్ ప్యాక్ వస్తుందండి. లేదు మీకు మొత్తం అన్ని కలర్స్ కావాలి అంటే అట్లా కూడా ఉంటుంది, బ్యాగ్ ఉంటుంది అనమాట.
అవును అవును, బ్యాగ్ కూడా ఉంటుంది.
ఓకే,
ఇంకా ఒకటి యాడ్ చేసినాం మేడం ఫాల్లో, పెద్ద ఫాల్ కూడా తెచ్చినాం మేము.
పెద్ద ఫాల్స్ కూడా తీసుకొచ్చారా?
అవును, ఇది చూడండి పెద్ద ఫాల్స్, పెద్ద ఫాల్ కూడా.
ఓకే, ఇట్లా పెద్ద ఫాల్స్. ఇది కూడా 12 ఇట్లా అంటే డజన్ డజన్ ప్యాకింగ్ లాగా వస్తుంది.
అవును, 10 డజన్ తీసుకోవాలి కంపల్సరీ. ఇది 10 డజన్ సేమ్ ఇట్లా 10 డజన్ లక్ష్మీ ఫాల్ కూడా ఇస్తాను నీకు, సేమ్ సేమ్ ఇస్తాను నీకు.
ఓకే. ఓకే అన్న. సేమ్. ఓకే,
ఇంకా ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ కూడా చాలా మంచి మంచి వచ్చినాయి మేడం ఇప్పుడు.
బ్లౌజ్ పీసెస్లో
బ్లౌజ్ పీసెస్ డిజిటల్లో ఉంటుంది ఇది.
డిజిటల్ ప్రింట్లోనా?
హెవీ డిజిటల్ ఉంటుంది మేడం, వర్క్ కూడా చాలా ఉంటుంది దాంట్లో చూడండి.
అచ్చా, కాటన్ మీద.
కాటన్ మీద ఉంటుంది.
ఓకే, మొత్తం డిజిటల్. 1 మీటరా?
1 మీటర్, అన్ని 1 మీటరే.
ఓకే.
ఇవి ఇంకొకటి నెట్ ఉంటుంది చూడండి. 10 10 పీస్ ప్యాకింగ్ ఉంటుంది, ఎక్కువ కూడా ఉండవు ఇవి.
అచ్చా, ఎంత పడతాయన్న ఇవి?
55 రూపాయలు, 65 రూపాయలు. ఇక్కడ బ్లౌజ్ పీస్ కూడా ఉంటాయి చూడండి మేడం, కాటన్లోనే.
కాటన్లోనే. ఓకే, 65 రూపీస్.
ఓన్లీ 65 రూపీస్ ఉంటుంది ఇది చూడొచ్చు.
చూడొచ్చండి. ఇందులో మీకు ఎన్ని కలర్ షేడ్స్ ఉంటాయి, ఎంత వస్తుంది అని ప్రతిదీ ఇక్కడ మీకు మెన్షన్ చేసింది. 20 పీసెస్ వస్తుంది, 1 మీటర్.
1 మీటర్. ఇంకా చాలా రకాలు ఉంది చూడండి.
Okay.
ఇవి చూడండి madam, light colours.
Okay,
33 rupees నుంచి స్టార్ట్ ఉంది మేడం ఇది. ఓన్లీ 33 రూపీస్ నుంచి స్టార్ట్.
33. ఓకే అన్న.
ఇంకా ఇది డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ఇవి చూడొచ్చు.
మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుందండి ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి బ్లౌజ్ పీసెస్లో అని. లేదంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు, చికెన్ వర్క్.
ఇది కొత్త మోడల్ ఉంది చూడ మేడం.
ఓకే, చూడొచ్చు. మొత్తం సీక్వెన్స్ వచ్చి చికెన్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా 1 మీటర్ ఉంటుంది. ఇది ఎంత పడుతుందన్న?
ఇది చాలా హెవీ ఉంది మేడం, 160 రూపాయలు పడుతుంది ఇది.
160 రూపీస్ పడుతుంది. ఓకే.
ఇది లపెట్లో మంచిగా ఉంది ఇది. ఇప్పుడు
జకాట్ వస్తుంది కదా, బాగా నడుస్తుంది ఇప్పుడు.
థ్రెడ్ వీవింగ్ ఉంటుంది దాని మీద.
అవును, ఇట్లా జకాట్ టైప్ వచ్చేస్తుంది. ఓకే అన్న.
చూడండి, ఇది కలర్ డార్క్ కలర్స్ వస్తుంది. ఇంకా జస్ట్ ఫ్యాబ్ ఉంటుంది. ఒరిజినల్ బ్లాక్ కావాలంటే బ్లాక్ ఉంటుంది, కలర్ కావాలంటే ప్రింటెడ్లో కలర్ కావాలంటే కలర్ ఉంటుంది.
ఓకే, ప్రింటెడ్. ఓకే,
డిజిటల్లో మంచిది కావాలంటే మంచిది కూడా ఉంటుంది డిజిటల్.
డిజిటల్లోనా? ఇంకా బ్లౌజ్ పీసెస్లో అయితే చాలా రకాలు ఉంటాయండి. ఇందులో ప్లెయిన్ అన్న ఇవి కూడా ఉంటాయి కదా, ప్లెయిన్ కూడా.
అవును, 14 రూపాయల నుంచి స్టార్ట్ మేడం ప్లేన్.
అచ్చా, ఓకే, 14 రూపీస్ నుంచి.
ఓన్లీ 14 రూపాయల నుంచి స్టార్ట్. అవును,
అసలు నార్మల్గా స్టార్టింగ్ ఎంత పెట్టుబడులకి అట్లా తక్కువ రేట్లో కావాలనుకుంటే?
అదే 7 రూపాయలు 8 రూపాయలు అదే కూడా ఉంది.
ఓకే, అవి కూడా ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయి, చూపిస్తా లాస్ట్లో వీడియోలో.
7-8 రూపీస్. ఓకే.
ఇది ఫెమినా పేరు మీద కూడా ఉంటుంది. 80 సెంటీమీటర్ 80 రూపాయలు, 18 రూపాయలు ఉంటుంది,
ఓకే, 18 రూపాయలు. ఇందులోనే 1 మీటర్ కావాలంటే?
25 రూపీస్.
ఓకే అన్న.
దాంట్లో స్పెషల్ కలర్ కూడా ఉంటుంది, సేమ్ 5 5 పీస్, each colour 5 piece కూడా ఉంటుంది.
అచ్చా, okay, 5.
ఇంకొకటి జరీనా పేరు మీద వస్తుంది మేడం,
జరీనా. ఓకే అన్న.
జరీనా బ్లౌజ్ పీస్ ఉంటుంది.
80 సెంటీమీటర్స్.
80 1 మీటర్ కూడా ఉంటుంది ఇది.
ఓకే.
గౌరీ కూడా ఉంటుంది దాంట్లో మేడం.
గౌరీ, అవును, ఉత్త పేరు మీదనే పోతుంది బ్లౌజ్ పీసెస్ అవి.
గౌరీ చిన్న మడతలు పెద్ద మడతలు రెండు, 80 సెంటీమీటర్ 1 మీటర్ రెండు కూడా ఉంటుంది దాంట్లో సేమ్.
ఓకే.
ఇంకా చాలా ఉంటుంది మేడం బ్లౌజ్ పీస్లో. లక్ష్మీ POLYESTER కూడా ఉంటుంది మా దగ్గర, పద్మావతి కూడా ఉంటుంది.
అచ్చా, ఓకే.
ఇంకొకటి ఒరిజినల్ 2x2 కూడా ఉంది మా దగ్గర.
ఒరిజినల్ 2x2నా?
ఒరిజినల్ 2x2 ఉంటుంది చూడదు. ఈ సంచి ప్యాకింగ్ వస్తుంది ఇదే.
ఓకే, ప్యాక్ లాగా వస్తుంది, బ్యాక్ ప్యాకింగ్. ఇక్కడ చూడండి, ఒరిజినల్ 2x2లో. ఓకే, ఎన్ని పీసెస్ అన్న? 50యా?
50 పీసెస్ వస్తుంది ఇది. చాలా సూపర్ ఉంటుంది మేడం.
ఓకే, అవును, మంచి తాన్లో దొరికే క్వాలిటీస్ ఉంటుంది.
డార్క్ క్వాలిటీ అవే ఉంటుంది సేమ్.
ఓకే, 1 మీటర్.
1 మీటర్ ఉంటుంది ఇది.
ఓకే అన్న.
ఇంకా చాలా PATTU కూడా ఉంటుంది మేడం, PATTU ముక్కలు
PATTU అంటే మగ్గం వర్క్కి అట్లా చేర్చుకునడానికి కానీ, ప్యూర్ PATTUలో కావాలంటే అట్లా కూడా ఉంటుందండి.
అవే కూడా ఉంటుంది.
ఓకే,
ఇంకొకటి మగ్గంలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చినాయి మేడం.
మగ్గం వర్క్వి కదా.
అవును, మగ్గంలో చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మాకు.
ఎంత అన్న మగ్గం వర్క్ బ్లౌజెస్?
220 మేడం ఇస్తున్నా అంతే, 220.
220, 220 రూపాయలండి. ఇందులో మీకు TISSUE మీద వచ్చినవి ఉంటాయి, ఇక్కడ చూడొచ్చు. ఇదైతే మీకు TISSUE మీద వచ్చినవి ఉంటాయి, హాఫ్ PATTU మీద వచ్చినవి ఉంటాయి. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఓకే, 220. హెవీది కావాలన్నా హెవీది కూడా ఉంటాయి కదన్నా?
హెవీది 600 మేడం ఓన్లీ.
హెవీది 600 రూపీస్.
అవునండి మేడం,
ఓకే, ఇక్కడ చూడొచ్చండి. ఇదైతే హెవీది వస్తుంది, ఇది హ్యాండ్స్కి. అండ్ మీకు back and front side next కూడా చూపిస్తాను. 600 రూపీస్ పడుతుంది ఇదైతే. ఓకే అన్న.
చూడండి 600 ఓన్లీ.
ఓకే,
TISSUE కూడా ఉంటుంది మేడం.
TISSUE మనకి తాన్స్లో కావాలి అనుకుంటే
TISSUE దాంట్లో కావాలంటే 38 రూపీస్ ఉంటుంది ఓన్లీ మేడం మీటర్.
మీటర్. Okay, ఇందులో అన్ని కలర్స్ ఉంటాయండి. షేడ్స్ అయితే మీకు చూడొచ్చు, డిఫరెంట్ షేడ్స్ కూడా ఉంటాయి ఇట్లా అన్ని. ఓకే అన్న, ఇందులో మీకు ఏంటంటే మీటర్స్లో కావాలన్నా కూడా దొరుకుతాయి కదా?
అవే కూడా దొరుకుతాయి, పీసెస్లో కూడా దొరుకుతుంది మేడం.
ఓకే అన్న.
నెక్స్ట్
38 రూపీస్ ఉంటుంది మేడం ఓన్లీ ఇదే.
38.
38 రూపీస్. క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది, సూపర్ క్వాలిటీ ఉంటుంది TISSUE లో.
ఓకే అన్న. మరి నెక్స్ట్ శారీ పెట్టికోట్స్ కూడా ఉంటాయి కదా?
అవును మేడం, పెట్టికోట్స్ ఉంటుంది మా దగ్గర.
కేస్మెంట్ నుంచి స్టార్ట్ కదా?
అవును, కేస్మెంట్ నుంచి వస్తారు.
ఎంత అన్నది? ఓకే, కేస్మెంట్
55 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం ఇదే కేస్మెంట్ పెట్టికోట్.
ఓకే.
55, 66 రెండు రకాలు ఉంది దాంట్లో.
దీంట్లో కూడా
20 20 పీస్ బండల్ వస్తుంది ఇదే.
ఓకే,
విడిగా అయ్యో బండల్ తీసుకోవాలి ఇవి.
బండల్ బండల్ తీసుకోవాలి.
ఇప్పుడు పాప్లిన్ లోనే అంటే మేడం 2 వెరైటీస్ ఉంది, 85 ఒకటే, 95 ఒకటే.
ఆహా, ఓకే. 85 ఒక రేంజ్, 95 ఒక రేంజ్.
ఇది మొత్తం 95 మాది. బ్యాక్గ్రౌండ్ ఫుల్ పట్టు చార్ట్ రెడీ ఉంది. ఇప్పుడు చూడండి కలర్స్ ఎట్లా ఉంది.
అవును, మంచి కలర్స్ ఉన్నాయి.
Dark violet colour, magenta, yellow, royal blue లో షేడ్స్, పింక్ లో షేడ్స్
వైట్ లో కూడా షేడ్స్ ఉన్నాయి. ఓకే.
అన్ని ఉంటది. ఆ సైజ్ కూడా పెద్దవి వస్తుంది మేడం, ఫ్రీ సైజ్ ఉంటది ఇది.
ఓకే అన్న.
చూడండి సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటది. ఇంకా XXL ఉంటది ఇంకొకటి.
ఓకే, 95 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు 85 కూడా ఉంటుందండి.
సేమ్ ఉంటది క్వాలిటీ, సైజ్ సేమ్ ఉంటది, క్వాలిటీ తేడా ఉంటది మేడం.
కొంచెం డిఫరెన్స్ అంతే, లిటిల్ బిట్. సో మీకు శారీ పెట్టికోట్స్ అయితే 55 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 95 రూపీస్ వరకు కూడా మీకు వెరైటీస్ ఉంటాయి. ఎన్ని కావాలంటే అందులో అట్లా సెలెక్టెడ్గా తీసుకోవచ్చు శారీ పెట్టికోట్స్.
ఇవి చూడండి మేడం, కాటన్ సూట్ ఉంది ఇదే. కాటన్ ఇస్పన్ మిక్స్ ఉంటది.
ఓకే, 400 ఓన్లీ.
ఓన్లీ 400 రూపీస్ ఇస్తున్నారు మేము. 3 పీస్ ఉంటది with lining.
అచ్చా, Okay, only 400లో ఇచ్చేస్తున్నారు.
L, XL, XXL, XXXL, 4XL.
Okay, 4XL వరకు ఉంటాయా?
అవునండి, చాలా మంచిగా నడుస్తుంది మేడం.
ఓకే అన్న. ఇది ఇప్పుడు ఎట్లా పర్చేస్ చేయాలి కస్టమర్?
ఏం క్యాట్లాగ్ ఉంటుంది మేడం దానిది.
బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలా?
లే విడిగా ఇచ్చేస్తా ఇవి.
విడిగా ఇచ్చేస్తారు.
విడిగా ఇచ్చేస్తా, ఎన్ని కావాలి ఎన్ని ఇస్తాం.
ఓకే,
ఇవి డ్రెస్ మెటీరియల్ కూడా కావాలంటే డ్రెస్ మెటీరియల్ కూడా చాలా రకాలు ఉంటుంది.
మెటీరియల్స్ కూడా ఉన్నాయా?
ప్యూర్ కాటన్ వర్క్ది ఉంటుంది చూడు.
ఓకే ఓకే అన్న. మెటీరియల్స్ అండి మీకు ఇక్కడ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మొత్తం.
ఇది బ్యాగ్ బ్యాగ్ కావాలంటే బ్యాగ్ బ్యాగ్ కూడా వస్తుంది మేడం, సూపర్ ఉంటుంది.
Bag bag. ఓకే, మెటీరియల్స్ ఎంత నుంచి స్టార్ట్ అన్న?
ఓన్లీ 300 నుంచి స్టార్ట్ ఉంది madam.
Dress materials
pure cotton అదే చూడొచ్చు ఎట్లా ఉంటుంది, సూపర్ ఉంటుంది అది.
ఎట్లా ఉంటుంది? ఓకే, ఇట్లా బ్యాగ్ బ్యాగ్
బ్యాగ్ బ్యాగ్ చాలా ఇంకా చాలా ఉన్నాయి మేడం వెరైటీస్.
వెరైటీస్ అయితే చాలా ఉంటాయండి. జస్ట్ శాంపిల్స్గా కొన్ని అయితే చూపిస్తున్నాము మీకు. ఇట్లా అన్ని కాటన్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మొత్తం ఈ విధంగా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ లైనింగ్స్లో మనకి POLYESTER లైనింగ్ కూడా ఉంటుంది. ఇది కూడా 20 మీటర్స్ తాన్ అయితే వస్తుంది. ఇందులో స్టార్టింగ్ అన్న 13 రూపీస్.
13 రూపాయలు మేడం, ఓన్లీ 13 రూపీస్ ఉంటుంది.
ఓకే,
క్వాలిటీ అంటే క్వాలిటీ సూపర్ ఉంటుంది మేడం. ఇంత కూడా నీకు వీవింగ్ ఏమైనా ఏం రాదు దాంట్లో.
అవును. ఓకే,
అది ఇంకొక స్పెషల్ 10 10 మీటర్ బండల్ కూడా తెస్తున్నాం మేము.
10 10 మీటర్స్. అవును, చాలా మంది అడుగుతున్నారని చెప్పారు కదా POLYESTER కూడా ఈ విధంగా అండి 10 10 మీటర్స్ అన్నమాట.
10 10 మీటర్స్
ఇట్లా ఉంటుంది 10 10 మీటర్స్ అయితే 13 రూపీస్ నుంచి POLYESTER అయితే స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా 2-3 మీకు డిఫరెంట్ క్వాలిటీస్ కూడా ఉన్నాయి POLYESTER.
చాలా మంచి మంచి ఉంటుంది మేడం. లైట్ కలర్స్ అన్ని ఉంటుంది చూడు, ఇప్పుడు నడుస్తుంది కలర్సే ఉంటుంది ఇవి.
ఓకే,
ఇంకొకటి ఈ సెక్షన్ లో నైటీస్ ఉంటుంది మేడం. నైటీస్, పాప్లిన్ అన్ని రకాలు ఉంటుంది.
నైటీస్ 125 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం.
125 రూపీస్ నుంచి.
125 నుంచి స్టార్ట్ ఉంది ఇవి.
ఓకే అన్న. ఇందులో ఇక్కడ నైటీస్లో కూడా మీకు Jyothi fab, patch work, double XL, free size, mother nighties, spun, cotton అన్ని రకాలు ఉంటాయండి నైటీస్లో కూడా. విత్ డోరీ పైపింగ్, బటన్స్ మోడల్లో చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
ఇప్పుడు ఒక్కొక్క శాంపుల్ ఇస్తున్నారు మేడం, ఓన్లీ ఓన్లీ. ఇక్కడ చూడొచ్చు మీరు.
ఇట్లా చూడొచ్చు, మొత్తం కాటన్లో ఇట్లా డోరీ పైపింగ్ వచ్చి, ఇది contrast mix and match.
ఇది cotton,
ఇట్లా సెల్ఫ్లో కావాలనుకుంటే సెల్ఫ్లో కూడా ఉంటాయండి.
ఆల్ఫిన్,
నైన్ ఆల్ఫైన్లో కూడా. ఓకే, కప్తాన్.
ఇది కప్తాన్,
ఓకే, double ఎక్స్ఎల్లో collar neck చూడండి, ఈ విధంగా కాలర్ నెక్ ఉంటుంది.
ఇది double XL, collar, V neck, square neck,
okay, patch వర్క్స్లో.
Patch work చూడొచ్చు.
okay అన్న. ఇట్లా మీకు నైటీస్లో ఏంటంటే సెట్ వైజ్ ఏం లేదు, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు, అన్ని డిఫరెంట్ మోడల్స్ తీసుకోవచ్చు.
రజ్వాడి కూడా ఉంటుంది మేడం నైటీ.
అవును,
ఇంకోటి రౌండ్ నెక్ కూడా ఉంటుంది మేడం మా దగ్గర.
రౌండ్ నెక్ కూడా. ఓకే అండి,
చాలా ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది round neck.
Round neck with lace work ఇట్లా నడుస్తుంది. ఓకే, ఇట్లా నైటీస్లో కూడా చూసారు కదా, ఇంకా జస్ట్ శాంపిల్కి చూపించాం. నైటీస్లో కూడా అన్ని రకాల మోడల్స్ ఉంటుంది.
ఫుల్ హ్యాండ్స్ జ్యోతిలో ఉంది. ఇంకొకటి జ్యోతిలో ఫుల్ హ్యాండ్స్ డబుల్ XL కూడా ఉంది, దుపట్టి కూడా ఉంది.
అవును, విత్ దుపట్టా కూడా వస్తుంది కదా మీ దగ్గర. ఓకే, సో నెక్స్ట్ టాప్స్ కదన్నా.
అవి కూడా ఆ టాప్స్ ఉంది మేడం. ఇవి
టాప్స్లో స్టార్టింగ్ ఎట్లా?
125 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మేడం.
125 నుంచి. ఓకే, ఇందులో కూడా కొన్ని వాటిల్లో మీకు సెట్ వైజ్ వస్తుంది, కొన్ని వాటిల్లో కలర్ సైజెస్ కలిపి వస్తుందండి. కలర్స్ అట్లా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ మీకు 3 పీస్ సెట్ అట్లా కావాలన్నా అవి కూడా ఉంటాయి. డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. అంటే కస్టమర్ ఒకసారి మీరు విజిట్ చేసినప్పుడు ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, అన్నీ ఇక్కడే దొరికేస్తాయి. ఇట్లా ఉంటుంది.
125 రూపాయల నుంచి స్టార్ట్.
ఓకే అన్న. నెక్స్ట్ చూసుకుంటే లెగ్గింగ్స్ ఉంటాయండి. లెగ్గింగ్స్ లో కూడా మీకు XL, double XL, ankle length, full length అన్ని రకాలు కూడా ఉంటాయి. లెగ్గింగ్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అన్న?
135 నుంచి స్టార్ట్ ఉంది మేడం.
ఓకే, దుపట్టాస్ మరి
Only 30 rupees madam.
30 rupees నుంచి స్టార్ట్. ఇవైతే బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి ఇట్లా.
Bag bag తీసుకోవాలి. ఈ ప్రింటెడ్ దుపట్టా కూడా, స్కార్ఫ్.
ఓకే, స్కార్ఫ్స్ అండి ఇవన్నీ.
అవును, ప్రింటెడ్.
ఓకే, cotton dupattas.
ఇది cotton dupatta, pure Dupatta cotton. ఇవి అమ్మవారి చీరలు కూడా ఉంటుంది మా దగ్గర.
Okay, ఇట్లా అమ్మవారి చీరలా. Okay, red, yellow and green colour.
అవును, చెప్పినా కదా నీకు 7 రూపాయలు, 8, 6 రూపాయలు అంటే
పెట్టుబడికి బ్లౌజ్ పీస్.
అవే కూడా ఉంటుంది మేడం.
ఓకే అన్న.
దాంట్లో స్పెషల్ కలర్ కూడా దొరుకుతుంది నీకు. ఇంకా ఒకటే మా దగ్గర చాలా ఉంటుంది మేడం. ఇవి జరి చల్లలు, టవల్స్,
లుంగీస్, టవల్స్ ఇట్లా ఇవి కూడా ఉంటాయండి మొత్తము. ఈ జస్ట్ శాంపిల్స్ గా చూపిస్తున్నాను. అట్లా మీకు కలర్స్ లో కాకుండా లుంగీస్ ఇట్లా కావాలంటే ఇట్లా కూడా అవైలబుల్ ఉంటుంది. జస్ట్ శాంపిల్స్ ఏనండి, మీకు మ్యాచింగ్స్ లో A to Z అన్ని దొరికేస్తుంటాయి.
ఆ పెట్టికోట్ కలర్ చూడొచ్చు మేడం. ఇది సెట్ ఇది 95 ఉంది మేడం.
ఓకే,
కలర్ అండ్ చాలా సూపర్ ఉంటుంది మా దగ్గర ఇదే.
ఆహా, ఓకే. సో చూసారు కదండి, M M TEXTILES దగ్గర నుంచి బెస్ట్గా మీకు హోల్సేల్లో మంచి మ్యాచింగ్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్తో పాటు మంచిగా గిఫ్ట్ పట్టుకెళ్ళచ్చు, క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా తీసుకోవచ్చు. మరి ఇట్లాంటి ఆఫర్స్ వస్తున్నప్పుడు వేరే దగ్గరికి వెళ్ళడం ఎందుకు, MM TEXTILES visit చేయండి. కింద డిస్క్రిప్షన్లో కూడా నేను ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తున్నాను. ఇన్ కేస్ రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అందులో పర్చేస్ చేసినా మీరు క్యాష్ బ్యాక్లో కూడా పార్టిసిపేట్ అయితే చేయొచ్చు. అంటే మీ నేమ్ రాసి ఎన్రోల్ చేసి లక్కీ డ్రాలో వేసేస్తారు. సో ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. మంచి యూస్ఫుల్ వీడియో అయితే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.